చాలు వాక్యం చూసుకుందాం. హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాము. ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత
చెప్పుట చేత మొదటిది పాతదిగా చేస్తున్నాడు. ఏది పాతగిలి విరిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధంగా ఉన్నది.
ఇక్కడ క్రొత్త నిబంధన అనేది ఒకటి కనబడుతుంది. మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు అని కనబడుతుంది. మొదటిది ఏది? పాత నిబంధన గ్రంథము. క్రొత్తది ఏది? క్రొత్త నిబంధన గ్రంథము. మీరు ఈ ఎనిమిదవ అధ్యాయం అంతాను బాగా చదువుకుంటే మనం ఏ నిబంధనలో ఉన్నాము అన్నది మనకు అర్థమవుతుంది. మనము పగలు ప్రభు బల్ల సంస్కారాన్ని తీసుకున్నాము. నాలుగు సువార్తలలో ఏం కనబడుతుందంటే క్రొత్త నిబంధన అనే మాట కనబడుతుంది. క్రొత్త నిబంధన రక్తము అని. తీయండి మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. ఎన్నో వచనం అంటే ఇరవై ఎనిమిది వచనం అన్న. మత్తయి ఇరవై ఆరులో ఇరవై ఎనిమిది
ఇది నా రక్తము
దొరికి దొరికిందా?
ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము.
పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
అక్కడ ఏమన్నా ఉందంటే నిబంధన రక్తము. నిబంధన అనే కాడ ఒకటి ఉంటుంది,
కొత్త నిబంధన,
కింద ఏ నిబంధన?
కొత్త నిబంధన.
మార్కు సువార్తలో కూడా అట్లే ఉంటుంది, లూకా సువార్తలో అట్లే ఉంటుంది, యోహాను సువార్తలో కూడా అట్లే ఉంటుంది. ఈ హెబ్రీలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, ఇర్మియా గ్రంథం తీయండి, అక్కడెందుకు. ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయము, ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై ఒకటి వచనము, ఇరవై ముప్పై ఒకటిలో ముప్పై ఒకటి.
ఇదిగో, నేను ఇశ్రాయేలు వారితోను యూదా వారితోను క్రొత్త నిబంధన చేయుదునని
ఇదిగో, ఇదే యెహోవా
ఏ నిబంధన?
క్రొత్త నిబంధన.
క్రొత్తది అని చెప్పినప్పుడు పాతది ఉంటుందా? ఉండదు. అంటే పాత నిబంధనలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు క్రొత్త నిబంధనలో ఉన్నాయి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుమనేది పాత నిబంధనలో ఉన్నది, క్రొత్త నిబంధనలో కూడా ఉన్నది. క్షమాపణ అనేది పాత నిబంధనలో ఉన్నది, క్రొత్త నిబంధనలో ఉన్నది. ఈ పర్ణశాలల పండుగ, ఈ గుడారాల పండుగ అనేది పాత నిబంధనలో ఉన్నది, కానీ క్రొత్త నిబంధనలో లేదు ఎక్కడ ఎతికినా కూడా. ఇంకొకటి, నశించిన ఇశ్రాయేలీయుల యొద్దకు నేను వచ్చితిని అన్నమాట క్రొత్త నిబంధనలో పలికిన అన్యులకు కూడా రక్షణ వచ్చింది. అందుకే జక్కయ్యని గురించి మాట్లాడినాడు. ఇతడును అబ్రామ్ ఎక్కడున్నాడు? పాత నిబంధనలో ఉన్నాడు. ఈ నిబంధన అంతా కూడా, పాత నిబంధన అంతా కూడా యేసు క్రీస్తు దగ్గరకు నడిపించుటకు బాలశిక్షకుడు అని తీయండి. గలతీలకు రాసిన పత్రిక, అలాగే హెబ్రీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎక్కడి నుంచి వస్తామంటే ఇరవై మూడు నుంచి వద్దాం, చదువుకుందాం, తొందరగానే ముగించుకుందాం. అమ్మ మీ స్థలం ఉంది పొడుగు ఇట్లా అడ్డపడండి, ఏం పర్వాలేదు, స్థలం ఉంది మీకు అట్లా పోయేటోళ్ళకి. ఇరవై మూడు నుంచి చదువుకుందామండి. దొరికిందా? మూడు ఇరవై మూడు, గలతి మూడు ఇరవై మూడు దొరికిందా?
అందరూ కలిసి చదువుకుందాం. విశ్వాసము వెల్లడి కాకమునుపు. ఆగుదాం. అక్కడ ఒకటి ఉంది, కిందేం రాయబడ్డది?
విశ్వాసం రాకమునుపు.
అది విశ్వాసం అనేది పరిపూర్ణంగా ఎప్పుడు వెల్లడైందంటే క్రీస్తు యేసు ప్రభు వచ్చినాక. ఆ మొదలు పెడదాం మళ్ళీ. విశ్వాసము వెల్లడి కాకమునుపు ఇక ముందుకు బయలుపరచబడబోవు విశ్వాసం అవలంబింపవలసిన వారముగా.
వారముగా
రెండుంది అక్కడ.
విశ్వాసం అవలంబింప.
విశ్వాసము చదవండి దాన్ని గట్టిగా.
విశ్వాసం అవలంబింప.
అంటే విశ్వాసమును ఒప్పుకొను లేక అనుసరించు అనే అర్థము. రైట్, ముందుకు వద్దాం. వారముగా చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారమైతమే. కాబట్టి మనము విశ్వాసమూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయను. ఇప్పుడు బాలశిక్ష, ఇప్పుడు మీకు స్కూల్లో ఏం చేస్తారంటే ఓనామాలు, ఏబిసిడీలు జీరో క్లాస్ నుంచి, అంటే ఇవన్నీ కూడా ముందుకు వెళ్ళడానికి దారి. నువ్వు పదో తరగతిలో పోయి ఓనామాలు నేర్చుకున్నాడంటే కుదరదు, ఇక్కడే నేర్చుకొని అక్కడికి పోవాలా. అట్లనే ఈ ధర్మశాస్త్రము అంటే ఈ పదాజ్ఞలు కలిగిన ఈ ధర్మశాస్త్రము క్రొత్త నిబంధనకు లేక యేసు క్రీస్తుని వద్దకు నడిపించుటకు, మీరు పెన్నుంటే రౌండ్ చేసుకోవద్దు, రౌండ్ చేసుకోవచ్చు. ఇరవై ఐదు చూడండి, ఇరవై ఐదు. అయితే ఇరవై ఐదు వచనం, అయితే విశ్వాసము వెల్లడి ఆయను గనుక ఇక బాలశిక్షకుని క్రింద ఉండము, బాలశిక్షకుని క్రింద ఉండము. ఈ విశ్వాసం అనేది బయలుపడక మునుపు ఎక్కడున్నాము? బాలశిక్షకుని క్రింద ఉన్నాము. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏమై ఉన్నారు?
అట్లే ముందరకు వస్తే ఇరవై తొమ్మిదిలో మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయుండి వాగ్దాన ప్రకారం ఏమై ఉన్నాము? ఎవరిని బట్టి? యేసుక్రీస్తుని బట్టి. యేసుక్రీస్తు ఎక్కడ తిరిగి ఛాయ నుండి విడిపిస్తాడు, నీడ నుండి విడిపిస్తాడు. కనుక మనం ఇంకా ఆలోచన చేస్తే ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో చదువుకున్నాం కదా, క్రొత్త నిబంధన చేయు దినములు, అదే మధ్యాహ్నం చదువుకుంటుమే. యోహాను సువార్త నాలుగు ఇరవై ఒకటి, అమ్మా ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఎక్కడ ఈ పర్వతం మీదనైనను తీ తీయండి ఉంది కదా,
అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు.
ఆరాధింపరు. ఇంకా చదువు.
నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది.
అది కంటిన్యూ చదవల్ల, కట్ చేయకూడదు.
రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
అది ఇప్పుడును ఉన్నదా మాట? అది ఇప్పుడును.
వచ్చేయున్నది.
కాబట్టి ప్రజలు ఇటు జాగలనా అటు జాగలనా ఒక్కొక్క చోట ఒక రకమైన బోధలు చేయుట ద్వారా ప్రజలు గలిబిలి గలిబిలి గలిబిలి. అందుకే కొంతమంది బాగా తెలిసిన వాళ్ళు ఏమన్నా రండి చర్చికేనంటే, సార్ అక్కడ ఇక్కడ వచ్చేదానికి బదులు ఊకి ఇంట్లో ఉండేది మేలు, ఏడుండేది మేలు. కాబట్టి మీరు బాగా బైబిల్ చదవాలి. సంఘము స్థిరంగా ఉండాలి అని అంటే అవిశ్వాసమైన బోధలను తెస్సలోనిక పత్రికలో పౌలు అంటాడు చూడి చూద్దాం, అదొకటి చూసుకొని ముగించుకుందాం. ఓపికతో చూడండి.
తెస్సలోనిక వ్రాసిన మొదటి పత్రిక పేజ్ నంబర్ నూట ఎనభై ఐదు, నూట ఎనభై నాలుగు అయిన తర్వాత నూట ఎనభై ఐదు. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయమున మొదటి నుంచి చదువుకుందాము. సహోదరులారా,
మీ యొద్ద మా ప్రవేశం వ్యర్థము కాలేదు.
అన్న దొరికిందా? కొంచెం ఉండండి ఉండండి. పేజ్ నంబరు నూట ఎనభై నాలుగు అయిన తర్వాత నూట ఎనభై ఐదు, ఆ నంబర్ కనపడదు కానీ అవతల ఉంటుంది. రెండవ అధ్యాయం మొదటి నుంచి. సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదు, కానీ మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పులో ముందు శ్రమపడి అవమానము పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటుమని మీకు తెలియను. ఏలయనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు. ఆగుదాం ఆగుదాం. మూడు విధాలుగా ఒప్పుకుంటున్నాడు. ఒకటి ఎటువంటిది కాదు, అది రౌండ్ చేసుకోవచ్చు, నంబర్ వన్. నంబర్ టూ, అపవిత్రమైనది కాదు, రౌండ్ చేసుకోవచ్చు. మోసయుక్తమైనది, అది నంబర్ త్రీ. నాలుగో వచనం, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము. కాబట్టి నేను మీకు చెప్పేది ఏమిటంటే, రాబో దినాలలో సంఘం ఒక స్థిరంగా ఉండాలి అని అంటే ఇప్పుడున్న మీరు బైబిల్ బాగా చదవాలి. లేకపోతే ఎవడో చూపినా ఊగుతాం, ఇటొచ్చినా ఊపుతాం, ఇటొచ్చినా ఊపుతాం, ఇటొచ్చినా ఊగుతాం, ఇటొచ్చినా ఊగుతాం, ఇటొచ్చినా ఊగుతాం. నా ప్రారంభ దినాల నుంచి పెద్ద పెద్దోళ్ళు రకరకాల బోధలు చెప్పినా, తర్కవాదం చేసినా, నన్ను పలు ప్రశ్నలేసి విమర్శించినా నేను అదురుకోలేదు. పౌలు పొద్దునన్నాడు గలతీ రెండు ఆరు ప్రకారంగా, ఎన్నికైన వారు నాకేమి, అరే గలతీ రెండు ఆరు
ఎన్నికైన వారి ఎన్నుకొనబడిన వారి యొద్ద నేర్చుకొనలేదు.
నేనేమియు అవు
వారంతటి వారు లేదు.
నాకు లక్ష్యము ఇంకా
దేవుని
చాలు. చదవాలి బైబిల్ మనం, అది నీ బాధ్యత, అది నీ కర్తవ్యం. నేను ఇంకో మాట చెప్తున్నా ముగించే ముందు, బాగా వినండి. బైబిల్ చదువుట ద్వారా దేవుని మనస్సు ఏమిటి నీకు తెలిసిపోతుంది. బైబిల్ చదువుట ద్వారా దేవుని ఉద్దేశం నీ పట్ల ఏమై ఉంది నీకు అర్థమైపోతుంది. ఏ సమయంలో దేవుడు ఊరికే ఉంటాడు నువ్వు గ్రహిస్తావు. ఏ సమయంలో దేవుడు కార్యం చేస్తాడు నువ్వు తెలుసుకుంటావు. బైబిల్ చదవకపోతే ఎవరు చెప్పినా ఒకటే అన్నట్టు ఉంటుంది, అది సరికాదు. బైబిల్ని చదవాలి బాగా. ఎవరు మోసం చేసినా నువ్వు మోసపోవు, స్థిరంగా ఉంటావు, నిలకడగా ఉంటావు, కలవరపడకుండా నిన్ను నీవు కాపాడుకుంటావు, నీ ఇంటిని కాపాడుకుంటావు, సంఘమును కాపాడుకుంటావు. బైబిల్ను బాగా చదవాల, ప్రతి ఒక్కరూ చదవాల బైబిల్. చదువురాని వారు శ్రద్ధతో వినాలి, శ్రద్ధతో వినాలి. కాబట్టి ఈ పాత నిబంధన క్రొత్త నిబంధన వ్యత్యాసం మీకు ఒక మాట చూపిస్తాను. మత్తయి సువార్త, అది మీరే చెప్తారు సులువుగా, అది అర్థమవుతుంది కూడా. అందరూ తీయండి అన్న. ఇరవై ఏడు, మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై యాభై ఒకటి తీసుకోండి తీసుకోండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై యాభై ఒకటి దొరికిందన్న? యాభై యాభై ఒకటి దానిలోనే చదువు.
అప్పుడు యేసు యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను.
అదే
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను.
సరే, ఈ భూమి వణికింది, బండలు బద్దలైంది పక్కకు పెట్టుకుందాము. మనకు డిక్లేర్గా ఇప్పుడు మందిరాలలో తెరలున్నాయా? ఇప్పుడు ఇది పరిశుద్ధ స్థలము, ఇది పరిశుద్ధ స్థలము. లేక మీకు అర్థం కావాలంటే ఇదే అతి పరిశుద్ధ స్థలము, ఇది పరిశుద్ధ స్థలము, అది ఆవరణము. ఈ పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో తెర ఉంటుంది, ఎవరంటే ఎవరు పోనికలేదు. ఆడ యాభై ఒకటిలో మనం ఏం చదువుతున్నామంటే, యాభై ఒకటి చూడండి, యాభై ఒకటి
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను.
చాలు. ఇది ఏ నిబంధనలో ఉన్నది తెర? అడ్డు తెర పాత నిబంధనలో ఉన్నది, క్రొత్త నిబంధనలో లేదు. ఇప్పటి విశ్వాసులు పాత నిబంధన యొక్క వ్యత్యాసము క్రొత్త నిబంధన వ్యత్యాసము గుర్తుపట్టకపోతే పర్ణశాల పర్ణశాలల పండగకు సెల్యూట్ కొడతావు, గుడారాల పండగకు సెల్యూట్ కొడతావు, అభిషేక పండగలకు సెల్యూట్ కొడతావు, ఆశీర్వాద భోజనాలకు సెల్యూట్ కొడతావు, అభిషేక తైలానికి సెల్యూట్ కొడతావు, అన్నిటికీ సెల్యూట్ కొట్టడమే. నేను కొట్ట గుంపు చేసుకొని స్థానిక సంఘాలను పాడు చేసే పద్ధతులు. ఈ జనాలు తిక్క జనాలు ఉండూరులో గడిచేపు మోకాళ్ళ మీద ఉండమంటే ఎక్కిళ్ళు పట్టుకుంటాయి. ఆడపోయి ఒకనాడల మోకాళ్ళ మీద ఉండమంటే ఆడైతే జరుగుతుంది ప్రార్థన, ఆడైతే భక్తి ఎక్కువ ఉండదు. ఆడ ఆడ ఏ ఈడబడింటేమో మరి. కాబట్టి పాత నిబంధన వ్యత్యాసము క్రొత్త నిబంధన వ్యత్యాసాన్ని బాగా గుర్తుపట్టాలంటే బైబిల్ చదవాలి బాగా. చదవకపోతే మోసపోయే అవకాశం ఉంది, చెడిపోయే ప్రమాదం ఉంది, భ్రష్టులయ్యే ప్రమాదం కూడా ఉంది ఆఖరికి. బైబిల్ చదివితేనే సులభం, చాలా మంచిది. కూడిక ముగించుకుందాం. ఆదమన్న ప్రార్థన చేయి. మైక్ తీసుకో.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నెల నుంచి గత ఎనిమిదవ నెల ఆఖరి వరకు ఎంతగానో కాచి కాపాడి మరొకసారి యొక్క ఉదయకాల సమయంలో నిన్న తొమ్మిదవ నెల మొదటి తారీఖున ఉదయకాల సమయంలో ఈ యొక్క ఆరాధన విషయంలో నీ దాసుని ద్వారా ఎంతగానో మాతో మాట్లాడావు. ఆ ప్రభు మాట్లాడినటువంటి మాటలు తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి హృదయాలలో నేను నెమరు వేసుకొని వాక్యానుసారంగా జీవించేటటువంటి జీవితాలను మాకందరికీ దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాను. ప్రభు అదేవిధంగా తండ్రి ఈ యొక్క రాత్రి కాల సమయంలో కూడా మేము చిన్న మందగా కూడుకొని నీ యొక్క బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు నిన్న ఒకరికి పట్ల ఒకరు నిన్న నీ యొక్క వాక్యాన్ని చదివి ఉంటున్నాం. ఆ ప్రభా ఇంకా అనేకులు తండ్రి నీ యొక్క బైబిల్ నిన్న శ్రద్ధగా చదవలేక ఎంతగానో తొట్టిలు పడుతూ ఉంటున్నాం. ఆ ప్రభా జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాను. ఆ ప్రభా ఈ రాత్రి కాలం అంతా మేమంతా ప్రభా ఇండ్లకు వెళ్ళనై ఉంటుండగా మరొకసారి ఉదయకాలం లేవగలిగి అననా మా యొక్క పనులను కొనసాగించేటువంటి భాగ్యం దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను నా తండ్రి, ఆమేన్.